Hi founders, good evening. చాలా చాలా గుడ్ న్యూస్తో ఎటకేలకు మనం కోరుకున్నవి అందే క్షణాలు రాబోతున్నాయన్నట్లు న్యూస్లు అయితే వింటున్నాం, చూస్తున్నాం. ఏదేమైనా 15 లోపు మరి అందరికీ కోరుకున్నవి దక్కుతాయన్నట్లు వార్తలు వస్తున్నాయి. కాబట్టి హ్యాపీగా మనం ప్రాసెస్ను ఎంజాయ్ చేయొచ్చు. ఆన్ ప్యాసివ్ యుగం ఆరంభమయ్యే సమయం ఆసన్నమైంది. ఓ కనెక్ట్ ప్యాకేజ్ హోల్డర్లు ఖచ్చితంగా వండర్ఫుల్ హీరోలు కానున్నారు. Victory with ash verified members అందరూ వెరీ వెరీ స్పెషల్ కాబోతున్నారు. మన నమ్మకమే మనల్ని గెలిపించబోతుంది. ఆన్ ప్యాసివ్ పట్ల మనకున్న విశ్వాసమే మనల్ని విజయ తీరాలకు చేర్చబోతుంది. లక్ష్య శిఖరపై అడిగిడిగిన ఫౌండర్ మిత్రులందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్. ముందుగా ఖచ్చితంగా ఒక ఉత్తేజకరమైన ఆశ్చర్యం రాబోతుంది ఈ వారంలో మీకోసం. ఖచ్చితంగా గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. పాపప్ మెసేజ్ అందులో క్లియర్గా చాలా విషయాలు మరి రాబోతున్నాయి. మీటింగ్కి సంబంధించిన అంశాలు అవ్వచ్చు, ఇంకా ఫలాలు ప్రతిఫలాలు ఏదైనా ఆ విషయం కానీ అన్నీ పాపప్తో పాటు రాబోతున్నాయి. ఆశ్చర్యాలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఇష్టపడుతున్నారో వాళ్లకు గొప్ప వార్త కాబోతుంది. ఖచ్చితంగా ఓఎస్ను సెర్చ్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఏదో ఒక విషయం అయితే రాబోతుంది. మీ ఉత్సుకత, ఉత్సాహం ఖచ్చితంగా ఆకాశం అంత ఎత్తుకు చేరబోతుంది. మరియు కొత్తదనాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండండి ఫౌండర్స్. అదేవిధంగా మనిషి స్వభావం అనేది పుట్టుకతో దేవుడిచ్చిన వరం అని చాలామంది నమ్మకం. ప్రతి మనిషి స్వభావం ఒకేలా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి పుట్టుకతో నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాయి, మన యాస్ గారు లాగా. మరికొందరు కాలక్రమంలో అనుభవాలతో, పరిస్థితులతో నాయకులుగా మారి ప్రపంచం మొత్తానికి ఉపయోగపడే ఒక మిషన్ను ముందుకు నడిపిస్తారు. అదేవిధంగా స్త్రీ పురుషుల స్వభావాలు కూడా ఒకేలా ఉంటాయి. కొంతమంది ఎప్పుడు పాజిటివ్గా ఉంటారు, కొంతమంది నెగిటివ్గా ఆలోచిస్తారు, మరికొందరు అనుమానంగా ఉంటారు, మరికొందరు స్పెక్యులేటివ్గా ఉంటారు. నిజాయితీ, కష్టపడే తత్వం ఎప్పుడు ఆ డెవలప్మెంట్ కోసం ప్రయత్నించాలి. మరి ప్రతి మనిషి గుణం కూడా ఇందులో భాగం అన్నమాట. ఈ మానవ స్వభావాలు అర్థం చేసుకోవడం వల్ల వ్యక్తుల యొక్క గుణగణాలు కానీ, ఓర్పు స్థాయి కానీ, నెగిటివ్ ఆలోచన వాడిని గుర్తించడం చాలా సులభం అవుతుంది అన్నమాట. అందుకే పర్సనాలిటీ డెవలప్ పరంగా చాలా విషయాలు నేర్చుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరు. ఇవన్నీ దేవుడు ప్రపంచవ్యాప్తంగా ప్రతి మనిషికి ఇచ్చిన వరాలు. కొన్ని స్వభావాలు మారచ్చు, కొన్ని మాత్రం మారకుండా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ సోమవారం ఈ రోజు నుంచి మరి ఈ వారాంతం లోపు చాలా గొప్ప విషయాలు వినబోతున్నారు, అనుభవించబోతున్నారు. ఖచ్చితంగా ఒక గొప్ప రోజు వస్తుంది వస్తుందని మనం ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ రోజున మీరు, నేను ఆశ్చర్యంతో నిండిపోతాం. అకస్మాత్తుగా ఎవరికో ఎక్కడో ఏదో కనిపిస్తుంది, తర్వాత మరొకరికి, మరొకరికి, చివరికి అంతా ఆనందాలే. ఇది బ్యాక్ ఆఫీస్ అప్డేట్లో కనిపించవచ్చు, లేదా ఓఎస్ పాపప్లో కూడా ఉండవచ్చు. ఆ క్షణంలో మనకు ఖచ్చితంగా ఏదో తెలియని లోకంలో ఉన్నట్టు అనిపిస్తుంది. మనలో ఎవరో ఒకరు తన విజయాన్ని గురించి ముందుగా చెప్తారు, ఆ తర్వాత ఒకరు, ఇంకొకరు, ఈ విధంగా వరుసగా ఎక్కడ చూసినా ఇదే న్యూస్ వస్తుంది. అన్ని వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్లో ప్రతి ఒక్కరి నోట విజయగాథలే చెప్పుకోవాల్సిన రోజు ఆసన్నమైంది. ఆ రోజు తప్పకుండా రాబోతుంది. మనం ఆ రోజుకు చాలా దగ్గరలో ఉన్నాం. మరి ఈ వార్త మనకు వేరు వేరు చోట్ల వేరు వేరు సమయాల్లో తెలుస్తుంది. మనం ప్రపంచంలో ఎక్కడున్నా సరే, భారతదేశంలో సోమవారం ఉదయం కావచ్చు, లాస్ ఏంజల్స్లో రాత్రి కావచ్చు, దుబాయ్లో మధ్యాహ్నం అవ్వచ్చు, ఆస్ట్రేలియాలో మరుసటి రోజు అవ్వచ్చు. అయినా సరే ఈ క్షణంలో మనం ఎక్కడున్నాం, ఈరోజు ఏ స్థాయికి చేరుకున్నాం అని ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అది మొత్తం ఆన్ ప్యాసివ్ వల్లే, యాస్ సార్ వల్లే. మనం లండన్లో ఒక విలాసవంతమైన రెస్టారెంట్లో ఉండవచ్చు, లేదా టెల్ అవీవ్ బీచ్లో ఉండవచ్చు, లేదా ప్యారిస్ మెట్రోలో ఉండవచ్చు. మనలో ఉత్సాహం మాత్రం అలా ఉండబోతుంది. దాన్ని చూసి ఇతరులు ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నామో అర్థం చేసుకోలేరు. ఎందుకంటే మన దగ్గర ఉన్న అక్షయ పాత్ర గురించి ఎవరికి తెలియదు. ఆనందం, ఆ ఎదురుచూపులు, ఆ సహనాలు, కంపెనీ అష్ట కష్టాలు, ఈ అద్భుత క్షణాలు అది మనకు మాత్రమే తెలుసు, ఆన్ ప్యాసివియన్స్కే తెలుసు. ఎందుకంటే మనం ఎదురు చూసాం, ఓర్పుతో నిలబడ్డాం, వదలకుండా కొనసాగాం, విజయం తప్పకుండా వస్తుందని నమ్మిన వాళ్ళు. ముఖ్యంగా 2018 నుంచి 2022 మధ్యలో జాయిన్ అయిన మనందరం ఒకే రకమైన ఆనందాన్ని అనుభవించబోతున్నాం. దాంతో ఎలాంటి సందేహం లేదు. ఆనందంతో నిండిన కన్నీళ్లతో సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఆ ముఖ్యమైన రోజు, ఆ ముఖ్యమైన క్షణాలు చాలా దగ్గరలో ఉన్నాయని అంతా భావిస్తున్నారు. ఖచ్చితంగా ఇన్ని రోజులు ఏదైతే కోరుకున్నామో యాస్ గారి మీటింగులు జరిగాయి, సర్వేలు జరిగాయి, అదేవిధంగా లింకుల కోసం చూసాం, లింక్స్ వచ్చాయి. అదేవిధంగా కేవైసీ కోసం చూసాం, కేవైసీ కంప్లీట్ అయింది. ఫైనల్గా కేవైసీ అయిపోయి కూడా 2 మంత్స్ అయిపోతుంది కాబట్టి డెఫినెట్గా ఏదైతే ఓ న్యూస్ 19 పార్ట్ 2 కానీ, ఓ న్యూస్ 20 పార్ట్ 2 కానీ మనకు ఎదురు చూసే ఆ విషయాలన్నీ, ఎస్ గారి మీటింగ్ అవ్వచ్చు, ఫలాలు ప్రతిఫలాలు అందుకునేవి కావచ్చు, ప్రతిదీ 100% మన కోసం, ప్రపంచం కోసం, యాస్ గారి కలలు కన్నా ఆ విషయం కోసం అన్నీ రాబోతున్నాయి. ఫిబ్రవరి గాడ్ గిఫ్ట్ మంత్ అని మనం ఖచ్చితంగా అనుకునే రోజులు ఉన్నాయి. మ్యాక్సిమం ఈ మంత్లోనే అందరూ ఫౌండర్స్ హ్యాపీ అవుతూ ట్రైనింగ్ అద్భుతంగా నేర్చుకొని వచ్చే నెలలో పబ్లిక్ లాంచ్ ప్రపంచం కోసం ఇంటర్నెట్ చరిత్రను తిరగరాయడానికి మరి టెక్నాలజీ రారాజు ఆన్పాసివ్ చాలా భారీగా రాబోతుంది. ఇందులో మనందరం ముఖ్యంగా ఫౌండర్స్గా ఉండడం ఎన్నో జన్మల ఫలితం అనుకుంటూ మరి ఈ గంటలు రోజుల్లోనే ప్రతిదీ జరగబోతుందని నేను మీకు తెలియజేస్తూ మరి ఆ ముఖ్యమైన విషయాలు మీ వ్యాలెట్లో చూడడానికి హ్యాపీగా ఎదురు చూడండి. మరొక మంచి విషయంతో రేపటి రోజు అద్భుతంగా కలుసుకుందాం. ముఖ్యంగా ఏదైతే మన వాళ్ళు ఎదురు చూస్తున్నారో అది ఈరోజు లేదా రేపు వస్తే మొత్తం అందరికన్నా ఎక్కువ సంతోషపడేది నేనే. ఎందుకంటే రేపు పుట్టినరోజు జరుపుకోబోతున్నాను కాబట్టి ఆ క్షణాలు ఈరోజు రేపటిలోనే ప్రతి ఒక్కరి ఫౌండర్ మొహంలో ఆనందం చూడాలని నేను కోరుకుంటా ఉన్నాను, దేవుని ప్రార్థిస్తూ ఉన్నాను. కాబట్టి అంతా మనం అనుకున్నట్టే మంచి జరగబోతుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. రేపటి కోసం, రేపటి అద్భుతమైన వెలుగు కోసం అందరూ ఎదురు చూడండి founders. Good night, all the best, congratulations.